ప్రేమలేనిపెళ్లి part ninety seven. Yamini వెళ్ళకముందే అతనితో బంధం ఏర్పడింది. బంధముండి కూడా భర్తను గెలుచుకోలేకపోయింది అంటే అక్కడ ఆ భార్యదే తప్పు. తర్వాత యామిని అతని జీవితంలోకి వస్తే యామిని ప్రేమకు అతను మొగ్గు చూపించాడు అంటే ముమ్మాటికి ఆ భార్యదే తప్పు అవుతుంది. ఎందుకంటే భర్తను గెలవలేకపోయిందిగా, మౌనంగా భరిస్తుంది బంధాన్ని విడగొట్టుకోలేకపోతే అన్నది ధరణి. యామినికి ధరణి మనస్తత్వం ఎప్పుడో తెలుసు. ఆమె ఇలానే చేస్తుంది అనుకుని యామిని ధరణి అక్క వివరంగా చెప్పింది. నేను ప్రేమించిన అతని భార్య ధరణి అక్కలా ఉండి అతని మనసు గెలుచుకోలేకపోతే, అతని మనసు నేను గెలుచుకోగలిగితే నా ప్రేమ పట్టాలెక్కుతుందేమో అన్నది. అక్కడ ఉన్న వాళ్ళందరూ, అమ్మా యామిని తల్లి, ధరణిలా నూటికో కోటికో ఒక్కరు ఉంటారు, నువ్వు అలాంటి ఆశలు పెట్టుకోకుండా చక్కగా నీ లవ్లో డ్రాప్ అయిపోయి వేరే లైఫ్ ఆలోచించుకో అన్నారు. యామిని, నేనంటూ వేరే లైఫ్ అసలే ఆలోచించుకోను. నా మనసు ఒక్కసారి ఒకరికి ఇచ్చాను, ఆ మనసు వెళ్ళి అక్కడ ఉన్నది. నేను ప్రేమించిన వాడు ఏమి చెబితే అలా చేయటమా, లేకపోతే కాలమే సమాధానం అవుతుంది. కానీ నేనైతే మరొకరిని ప్రేమించను, ప్రేమించ ఇంకొకరిని ప్రేమిస్తాను, ప్రేమించగలను అని కూడా అనుకోవటం లేదు. కానీ విధికి మాత్రం తల వంచుతాను. మనకేమీ తెలియకపోవచ్చు, భగవంతుడికి అన్నీ తెలుసు. ఎవరికి ఏమి ఏ టైంలో ఇవ్వాలి అనేది. నా వరకు నేను పైన భగవంతుడు ఉన్నాడు, నా మనసులో అతను ఉన్నాడు, ఈ రెండిటికి తల వంచుతాను అన్నది. యామిని పిచ్చికి అక్కడ ఉన్న వారికి కూడా పిచ్చి లేసి, అయితే నీకు భగవంతుడే దారి చూపిస్తాడు, మా లాంటి అల్పులం ఏమి చేయలేము అనుకుంటూ ఒక్కొక్కరుగా వెళ్ళిపోయారు. రణధీర్, ధరణి, యామిని ముగ్గురే కూర్చొని ఉన్నారు. ధరణి, ఎవరు నువ్వు ప్రేమించిన అతను? అంతలా పెళ్ళయిందని తెలిసి ఇంకా ప్రేమిస్తున్నావంటే నీది పిచ్చి ప్రేమలా అనిపిస్తుంది. నీ ప్రేమ ఏంటో చెబితే దానికి దారేమైనా ఉందేమో చూద్దాం అన్నది. యామిని, చెప్పవలసిన టైం వచ్చింది, చెప్పమని మీరే అంటున్నారు, చెప్పాక మీరు బాధపడతారేమో అన్నది. రణధీర్, ఇప్పటి వరకు నీకు నా అనేవారు ఎవరూ లేరు. ఈరోజు మా కుటుంబంలో ఒక వ్యక్తివి అయ్యావు. నువ్వు వెళ్ళేది మంచి మార్గమా చెడ్డ మార్గమో తెలిస్తేనే కదా నీకు భవిష్యత్తు ఏంటనేది చెప్పగలము. నువ్వు అఖిల ప్రాణాలు మాకు దక్కించే విషయంలో మేమిద్దరము చూశాము. అక్కడ పరిస్థితి ఏదో భగవంతుని దయ వల్ల నీకు ప్రాణాలు దక్కాయి. వాస్తవంగా మా అక్కిని మాకు ఇచ్చి నువ్వు ప్రాణత్యాగం చేయవలసి వచ్చేది. అంత మంచి మనసు ఉన్న నీ మనసు మేము తెలుసుకోగలిగితే ఏదైనా దారి చూపించగలం అని రణధీర్ అంటే, యామిని, నేను కూడా ఈ అవకాశం కోసమే చూస్తున్నాను సార్, కాకపోతే ఇక్కడ చెప్పను, నా రూంలోకి మీరిద్దరూ రండి చెప్తాను అన్నది. ముగ్గురు మెల్లిగా లేచి యామిని రూంలోకి వెళ్ళారు. యామిని తన హాస్టల్ నుంచి సాయంత్రం తెప్పించిన బ్యాగ్ తీసింది. రణధీర్, ధరణి ఆ రూంలో సోఫాలో కూర్చున్నారు. యామిని ఆ బ్యాగ్లో నుంచి ఒక పుస్తకం తీసింది. యామిని గట్టిగా శ్వాస తీసుకుని, మీరిద్దరూ చెప్పమన్నారు కాబట్టి చెప్తున్నా, లేకపోతే నేను నా జీవితంలో ఎవరికీ చెప్పకూడదు అనే ఖచ్చితంగా ఉన్నాను అన్నది. ధరణి, ఇప్పుడు నీ మంచి చెడు చూసుకునేది మేమే కదా, నీకు మాపై నమ్మకం ఉంటేనే చెప్పు అన్నది. యామిని, నమ్మకం కాదక్కా, నాకు వాస్తవ వాస్తవంగా భగవంతుడు చెప్పే అవకాశం ఇవ్వడు ఈ జన్మకి అనుకున్నా, ఇవ్వకపోయినా నా జీవితం ఇలాగే సాగిపోతుంది. అలా అని నేను మరొక జీవితం కోసమైతే చూడలేను, చూడబోను. ఇందాకే చెప్పాగా భగవంతుడు లీలకు తల వంచుతాను, నేను ప్రేమించిన మనిషికి మాత్రమే తల వంచుతాను అని. అలాగే మీరు చెప్పమన్నారు కాబట్టి నాకు చెప్పే అవకాశం వచ్చింది కాబట్టి చెబుతున్నాను అంటూ ఆమె చేతిలోని బుక్ని రణధీర్ చేతిలో పెట్టింది. రణధీర్ డైరీని చూశాడు. మొదట పేజీ తీయగానే అందులో ఒక వీక్లీ బుక్ ఉంది. దాని కవర్ పేజీపై రణధీర్ ఫోటో. అది చూసిన రణధీర్ కనుబొమ్మలు ముడివేశాడు. అది అతను విదేశాలకు వెళ్ళి వచ్చాక మొదటిగా అతను చేసిన ఆపరేషన్ సక్సెస్ అయింది అని, చాలా క్రిటికల్గా ఉన్న ఆపరేషన్ని మొదటిగానే సక్సెస్ చేసినాడు అని రణధీర్ని ఇంటర్వ్యూ చేసిన ఒక పత్రిక. ఆ పత్రిక ఆదివారం ప్రచురించిన ఒక పుస్తకంలో అతని కవర్ ఫోటోతో. ధరణి ఆ పుస్తకం చేతిలోకి తీసుకొని రణధీర్ ఫోటోను చూస్తూ ఇద్దరూ యామిని కేసి చూశారు. యామిని, ఆ బుక్ మొత్తం ఏముందో నేను వివరంగా చెప్తాను, మీకు కొంత అర్థం కాకపోవచ్చు. ఆ బుక్ మొత్తం నా ప్రేమ సామ్రాజ్యం. గత ఆరు సంవత్సరాలుగా మీ ఫొటోస్, మీతో నేను కలలు కన్న నా జీవితం. అవును సార్, ప్రేమించింది నేను మిమ్మల్ని. నాకు పద్దెనిమిదవ సంవత్సరం. అనాథ శరణాలయంలో ఇక ఉండటానికి అర్హురాలని కాదు అని ఇంటర్ అయిపోయాక బయటికి పంపించిన రోజులు. కాలేజీలో చదువుతూ హాస్టల్లో ఉండాలి అంటే నాకు నా అనేవారు ఎవరూ సహాయం చేసేవారు లే లేరు కనుక నాకు నేనే పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ భరత్, కత్రినా, శివలతో కలిసి చదువుతున్న రోజులు. అప్పుడే మీరు విదేశాలలో చదువు ముగించుకొని ఇక్కడికి వచ్చి ఒక హాస్పిటల్లో మీరు రేణు ఇద్దరు వర్క్ చేస్తున్నారు. ఆ టైంలోనే మీ ఆపరేషన్ సక్సెస్ అయిందని ఒక పత్రికలో మీ ఒక పత్రిక మీతో ఇంటర్వ్యూ చేసి మీ ఫోటోను ఆ బుక్లో వేశారు. ఫస్ట్ టైం ఆ బుక్ చూసినప్పుడు, మీ ఫోటో చూసినప్పుడు ఏదో తెలియని ఫీలింగ్. అదేంటి అనేది అప్పుడు నాకు పెద్దగా తెలియదు. కానీ మొదటిగా మీరు చేసిన ఆపరేషన్ సక్సెస్ అయినందుకు ఆపరేషన్ చేసిన తాలూకు కుటుంబం ఎంత ఆనందించి మీ గురించి ఎంత చెప్పిందో ఆ బుక్లో అది కూడా వచ్చింది. అవన్నీ చదివాక మీపై మొదట నాకు క్రష్ అనే చెప్పవచ్చు అని యామిని చెప్తుంటే రణధీర్ ధరణి ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఎందుకంటే ధరణి కూడా రణధీర్ లైఫ్లో లేదు అప్పటికి. రేణు గురించి కూడా చెప్తుంది. అప్పటికి రణధీర్కి ధరణి ఎవరో తెలియదు. ఇద్దరూ కలిసి యామినిని యామిని చెప్పేది వినాలని ఆమె కేసి చూశారు. యామిని ఇక చెప్పటం మొదలుపెట్టింది. ఫస్ట్లో మీపై క్రష్లా అనిపించింది. మీ గురించి తెలుసుకోవాలి అని ఏదో మనసు ఆరాట పెడుతుంటే మీరు పనిచేసే హాస్పిటల్కి నేను చాలాసార్లు వచ్చాను, మిమ్మల్ని చూశాను. మీతో రేణు అక్క చాలా చ చనువుగా ఉంటుంటే మీ ఇద్దరి గురించి మీ కాలేజీలో కూడా ఎంక్వైరీ చేశాను. మీరిద్దరూ లవ్ చేసుకున్నారని, అది మీరు చదువుకునే రోజుల్లోనే నుంచే లవ్ చేసుకున్నారని తెలుసుకున్నాను. రేణు అక్క మీరు లవ్ చేసుకున్నారు అని తెలిసాక ఆ రోజు హాస్టల్కి వచ్చి ఎందుకో మనసు బాధగా అనిపించింది. అయినా కానీ పిచ్చి మనసు, మరీ మీరు కాలేజీ రోజుల్లోనే ప్రేమించుకున్న వారు ఇప్పటి వరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదా అని నాకు నేనే అనుకొని రేణు అక్కతో పరిచయం పెంచుకున్నాను. ఒక పక్క మీ గురించి తెలుసుకుంటూ, ఒక పక్క నా చదువు కొనసాగిస్తూ, ఒక పక్క నా బతుకు తెరువు కూడా చూసుకుంటూనే ఉన్నాను. అలా ఎందుకో మీ గురించి ప్రతి విషయం తెలిసినప్పుడల్లా నా మనసు ఒకసారి బాధపడటం, ఒకసారి సంతోషించటం, అలా అలా క్రష్ అనుకున్న నా మనసుకు మీ గురించి ఎన్ని రకాలుగా ఎన్ని విషయాలు తెలిసినా కానీ అది మనసులో నుంచి ఎంతకీ పోలేదు. రేణు అక్కతో పరిచయం పెరిగినాక వాళ్ళ ఇంటికి ఒకసారి వెళ్ళాను. రేణు అక్కకి ఆకాష్కి ఎప్పుడో పెళ్ళయిందని వాళ్ళ పెళ్లి ఫోటోలు చూసి నేను స్టన్ అయిపోయాను. రేణు అక్కతో అదేంటక్క ఆకాష్తో పెళ్ళయి రణధీర్ సార్తో అని అన్నాను. రేణు అక్క నాకు బాగా క్లోజ్ అవ్వటం వల్ల రణధీర్ నేను ప్రేమించుకున్న మాట వాస్తవమే, కానీ తనకు హాస్పిటల్ కట్టే అంత డబ్బు కావాలని, అంత డబ్బు నా దగ్గర లేదని, అతను కట్నం కింద వచ్చే డబ్బుతో అతను హాస్పిటల్ కట్టుకోవాలని, తను పెళ్లి చేసుకోవాలని చెప్పి విదేశాల చేసుకోనని చెప్పి విదేశాలకు పై చదువులకు వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళాక ప్రియానా లవ్ కూడా రేణు అక్కకు తెలుసు. ప్రియానాని పెళ్లి చేసుకోవటం కావాలి అనుకున్నాడు. కానీ వాళ్ళ నాన్నగారు ఇండియాలో హాస్పిటల్ కట్టించటం ఇష్టం లేక ప్రియానా లవ్ మీద అక్కడ కట్ అయిందని అందుకే రేణు అక్క ఆకాష్ని చేసుకున్నానని చెప్పి ఆకాష్ గారు విదేశాలకు వెళ్ళటం, మీరు ఇండియా రావటం, మీరు ఆల్రెడీ ప్రేమించుకుని రిలేషన్లో ఉన్నవాళ్ళు అది అలాగే కొనసాగించారు అని రేణు అక్క చెప్పింది. దానితో పాటు మీ గురించి చాలా చెప్పింది. ఒక్క ఆడవాళ్ల విషయంలోనే మీరు అలా ఉంటారని, మీ హస్తవాసి మంచిదని, డ్యూటీ విషయంలో చాలా సి సిన్సియర్గా ఉంటారని చెప్పింది. అప్పటికి నా ప్రేమ చెప్పే అవకాశం లేదు. ఎందుకంటే అంతలా ప్రేమించిన రేణు అక్కను మీరు చేసు చేసుకోలేదు. ప్రియానాకి అంత ఆస్తి ఉన్నా ఇండియాలో వాళ్ళు పెట్టుబడులు పెట్టలేదని చేసుకోలేదు. ఇక నా ప్రేమ మీకు చెప్పాల్సిన అవసరం లేదని అలాగే మనసులో ఉంచుకొని నా జీవితం నేను కొనసాగిస్తున్నా. కానీ మిమ్మల్ని చూడాలి అనిపించినప్పుడు హాస్పిటల్కి వచ్చేదాన్ని. అలా కాలం జరుగుతుండగా ధరణి అక్కతో మీకు పెళ్ళైంది. ధరణి అక్కతో పెళ్ళైనాక కూడా మీరు మరీ ఇంటి దగ్గరే అమ్మాయిలతో ధరణి అక్క ముందే అని తెలిసినప్పుడు నాకు మీ మీద విరక్తిగా అనిపించినా కానీ కట్టుకున్న భార్యే ఆమె తల వంచింది. నేను ప్రేమించా కదా అన్నట్టు అక్కడ కూడా నా ప్రేమను చంపుకోలేకపోయా. చంపుకోలేకపోవటానికి కారణం ధరణి అక్కే కావచ్చు. ధరణి అక్క మీ లైఫ్లోకి వచ్చేటప్పటికి రేణు ప్రియానా అని ప్రేమించారు అనుకున్నా. రేణు అక్క ఒకరోజు నువ్వు రణధీర్ దగ్గరికి వెళ్తావా ఒక నైటు అని అడిగినప్పుడు నాకు భూమి గిర్రన తిరిగింది. అదేంటిది, మీరు రణధీర్ గారిని ప్రేమించి పెళ్లి చేసుకోకపోయినా లివింగ్లో ఉండి మీ ప్రేమను దక్కించుకున్నారు, మీరే అమ్మాయిలను పంపించటమేంది అని అడిగితే మీ గురించి అప్పుడు ఇంకొంత చెప్పింది. మీకు ప్రేమ అనేది ఏమంతా లేదని, రేణు అక్క అందం చూసి తను కోరి మీద పడుతుంటే తప్పక ఉన్నారని, ప్రియానా దగ్గర ఆస్తి చూసి ఆమెతో ఉండి ఆమెతో సెట్ అవ్వక వదిలేశారని, ఇప్పుడు ధరణి అక్క డబ్బుతో హాస్పిటల్ పెట్టి చేతి నిండా డబ్బు మీకు కూడా వచ్చాక ఒక రేణు అక్కే కాకుండా రేణు మీ దగ్గర ఇంకా వేరే అమ్మాయిలను డబ్బు కోసం పంపించేదని అలా ఆ రోజు ఎవరూ దొరకక నన్ను అడిగింది. నాకు ఆ క్షణం నిజంగా ధరణి అక్కకి దండం పెట్టాలి అనిపించింది. భార్యగా ఆమెను ఇంట్లో ఉంచే మీరింత దారుణం చేశారు, ఇలాంటి వాడినా నేను ప్రేమించేది అని అప్పటికి నా మనసు ఎన్నోసార్లు విరగ్గొట్టుకోవాలని చాలా దారులు వెతికాను. పిచ్చి మనసు మొదటిసారి ప్రేమ బీజం పడిన దగ్గర నుంచి ఎందుకంతలా కోరుకుందో అర్థం కాలేదు. రేణు అక్క మీ దగ్గరికి వెళ్తారా వెళ్తా వెళ్తావారా అని నన్ను అడిగినప్పుడు నాకు నేను అలాంటి దాన్ని కాదక్క వెళ్ళను అంటే నన్నేమీ బలవంతం చెయ్యలేదు. కానీ కొన్ని రోజుల తరువాత నా ప్రేమను ఎలాగా చెప్పలేదు.
అలా ఒకరోజు అతనితో గడిపితేనన్నా నా ప్రేమ ఆరాటం తగ్గుతుంది అనిపించింది. కానీ నేను ప్రేమించా కదా, అతనితో ఇష్టంగా నేను కలుస్తా, అతను నన్ను ఒక వేశ్యలాగా చూస్తాడు కదా అన్న ఆలోచన రాగానే నాకు నాకే సిగ్గుగా అనిపించింది. మనసారా ప్రేమించిన మనిషి దగ్గరికి నేనొక వేశ్యలా పోవాలా? నా మనసు దానికి అంగీకరించలేదు. మిమ్మల్ని చేరుకోలేనని నాకు తెలుసు, కానీ మనసుకు ఎన్ని రకాలుగా సమాధానం చెప్పినా అది ఎందుకు మిమ్మల్ని కోరుకుంటుంది, ఆ పిచ్చి ప్రేమ ఏంటో నాకు కూడా తెలియదు. తర్వాత రేణు అక్క చనిపోవటం, మీరు జైలుకు వెళ్ళటం, ప్రియానా రావటం, మిమ్మల్ని భర్తగా అనౌన్స్ చేయటం, ధరణి అక్క మీకోసం పోరాడకుండా తనకు తాను నిలవబెట్టుకోవటానికి చేసిన ప్రయత్నం నాకు తెలుసు. అప్పటికి భరత్ నన్ను కూడా అడిగాడు, ధరణి అక్కకి పిఏగా ఉండమని కూడా అడిగాడు. ధరణి అక్కకు పిఏగా ఉండటానికి నా మనసు ఎందుకు అంగీకరించలేదు అంటే, భార్య అయ్యుండి భర్త కోసం ఎందుకు పోరాడటం లేదు, ఎవరైనా పోరాడతారు, తను పడే వేదనను పక్కన ఉండి చూడాలి అనుకోలేదు. ధరణి అక్క ఒక స్టేజ్లోకి వచ్చాక అప్పుడు కూడా ఓసారి భరత్ అడిగాడు. అప్పటికి మిమ్మల్ని చైర్మన్ని అక్క చేయటం, అక్కతోనే ఉండి మిమ్మల్ని చూస్తూ భరించలేను అనేసి అక్కకు పిఏగా లేను. అప్పటికి మీ ఇద్దరి పరిస్థితి బాలేదు. ధరణి అక్కకు పాపం మీ లైఫ్లో నేను ఉండకూడదు, మీ దగ్గర ఉంటే నా మనసు ఊరుకోదు, అందుకే నేను ధరణి అక్కకు పిఏగా ఉండాలి అనుకోలేదు. దూరంగా ఉంటూ మిమ్మల్ని చూస్తూ ఏదో నా జీవితం నేను గడిపేసుకుంటూ ఉన్నాను. ఈ మధ్య ధరణి అక్క చనిపోయింది, ఇక మీ లైఫ్లో ఎవరూ లేరు, అవకాశం ఉంటే రావాలి అనుకున్నా, కానీ మీరు ఏ రోజు ఆఫీస్కి రాలేదు, ఏ హాస్పిటల్కు రాలేదు, మీరున్న పరిస్థితిలో కూడా నాకు చెప్పే అవకాశం లేదు. ఇంతలోనే అక్క రావటం, మళ్ళీ మీ జీవితాలు చిగురించటం. నేను ఆ రోజు గుడికి వచ్చింది ఇక ఈ ఊర్లో లేకుండా వెళ్ళిపోదాము, నాకు నా ప్రేమను చెప్పే అర్హత కూడా లేదు, ఇక్కడ ఉండి చూస్తూ ఉండలేను, అలా అని కొత్త జీవితం ప్రారంభించలేను. ఎందుకంటే ప్రతి రాత్రి మీతో కలల కాపురం చేశాను. ఎందుకో జీవితానికి అది సంతోషంగానే అనిపించింది. ఇక మీరు దూరంగా ఇక మీకు దూరంగా వెళ్తే అలానే బ్రతికేయాలి అనుకున్నా. ఆ రోజు నేను చేస్తున్న జాబ్కి రిజైన్ చేసి ఇక ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి అని నిశ్చయించుకొని గుడికి వచ్చాను. మీ జీవితంలోకి రావాలి అనుకోలేదు, అర్హత ఉందని కూడా అనుకోలేదు, కానీ మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టడం లేదు. ఇన్ని సంవత్సరాల ప్రేమ కూడా మీకు చెప్పలేదు. మీతో ఒకరోజు గడిపే అవకాశం వచ్చినా నా ప్రేమ చెప్పకుండా మీతో కలవాలని లేదు. మీరు అక్కి కోసం పరుగున వస్తుంటే మీకేదో అవుతుంది అనేసి అక్కీకి ఏదైనా అయితే మీరు భరించలేరని, ఇక నాకు లోకంలో బ్రతికి అర్హత లేదని నాకు నేను డిసైడ్ అయ్యి ఆ రోజు ఆ నిర్ణయం తీసుకున్నాను. మళ్ళీ బ్రతికాను. నేను ప్రేమించిన రోజు నుంచి ఇప్పటి వరకు కూడా మీకు చెప్పకుండానే నా ప్రేమను ముగిసిపోతున్నా అనుకున్నా. ముందు జీవితం ఎలా ఉంటుందో తెలియదు, కానీ నా ప్రేమను మాత్రం చెప్పుకునే అవకాశం ఆ భగవంతుడు నాకు కల్పించాడు. చెప్పేశాను. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.